హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో చేయడానికి కారణం ఒకటి ఉంది. మొన్న పేమెంట్ పడిందని నేను ఒక వీడియోలో చెప్పాను కదా, నిన్న లేక మొన్న. అందుకే ఈరోజు పనికి వెళ్ళాలి, <laughs> వెళ్ళవన్నా ఫ్రెండ్స్. అయినా మీకోసం ఒక వీడియో అయినా చేయాలని నా సంతోషంతో నేను చేస్తున్నాను. పేమెంట్ పడిందన్న కదా, ఇది చాలా చాలా చాలాగా ఉంది నాకు. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది ఈ పేమెంట్. ఈ పేమెంట్ అసలు మాటలో చెప్పలేను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ముఖ్యంగా నేను ఒకటి చెప్పాలి, నేనేం చదువుకోలేదు ఫ్రెండ్స్, ఏం చదువుకోలేదు. మూడో తరగతి మాత్రమే నేను చదివాను. కానీ అది ఎలా చేయాలి, ఎలా పెట్టాలి, ఏం లేదని ఒక వీడియోగా ద్వారాగా నేను తెలుసుకొని చేసుకున్నాను. కానీ ఒక సక్సెస్ఫుల్ అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది. అది తప్పకుండా నేను వీడియో చూసినప్పుడల్లా అర్థమవుతుంది సక్సెస్ అనేది. ఈ సక్సెస్ అనేది నాకు వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు అసలు. కానీ ఇప్పుడు వచ్చింది. వచ్చేదానికి మీ అందరికీ చాలా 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 థ్యాంక్స్ అందరికీ. నన్ను నా వీడియో ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబర్ చేసిన వాళ్ళందరికీ very very thanks friends. Friends, ఇంకా ఒకటి చెప్పాలి మీతోను. సక్సెస్ అనేది ప్రతి ఒక్కరు యూట్యూబ్ చేస్తుంటారు కదా, అది నేను చేసేటప్పుడు కనీసం నాకు ఈ 1000 సబ్స్క్రైబర్లన్నా వస్తాయా లేదా అని నేను వీడియో చేసేటప్పుడు అనుకున్నాను. వస్తాయా అది రావనుకున్నాను. కానీ ఇంత సక్సెస్ <laughs> మాటలు చెప్పలేను ఫ్రెండ్స్, నాకేం మాట్లాడేకి కూడా రాదు పెద్దగా. కానీ మీకోసం ఒక్క వీడియో కోసమన్నా మాట్లాడాలని నేను ప్రత్యేకంగా ఈ వీడియో చేసి మాట్లాడుతున్నాను. ప్రతి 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 అందరికీ అందరికీ ఓట్ మీ అందరికీ ప్రతి ఒక్కరికి థ్యాంక్స్ చెప్తూ నేను ఇంకా పెద్దగా నాకు మాట్లాడేకి కూడా రాదు ఫ్రెండ్స్ అంటున్నాను కదా, నేనేం పెద్దగా చదువుకోలేదు, ఎవరితో ఎలా మాట్లాడాలనేది కూడా నాకు తెలియదు. ఏదో చిన్న చిన్న వీడియోలు చూసి దాంట్లో ఎలా మాట్లాడాలని చూసి.